కీలకమైన పదవుల్లో ఉన్నవారు మాట్లాడేటప్పుడు తాము ఉన్న హోదా ఏమిటి, తాము మాట్లాడితే దాని మీ అది దాని ప్రభావం ప్రజల మీద ఎలా ఉంటుందని అర్థం చేసుకోవాలి. కేంద్ర హోంశాఖలో మంత్రిగా ఉన్న బండి సంజయ్ గారు ఒక్కోసారి ఆలోచన లేకుండా మాట్లాడుతుంటారు. వాస్తవాలకు విరుద్ధంగాను వాస్తవాలకు దూరంగాను మాట్లాడుతుంటాడు. ఏదో అంతకుముందు ఏదో బైబిల్ పాలన సాగుతోంది, భగవద్గీత పాలన కావాలా వద్దా ఆంధ్రప్రదేశ్లో అని ఆయన ప్రసంగాలు చేసినందుకు కొంతమందికైనా గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు ఏడు రెండు కొండలు అంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ అసత్యాలు మాట్లాడుతున్నారు. అసలు ఏంటది, దీని వెనుక ఉన్న వాస్తవాలు ఏమిటో కొంచెం తెలుసుకోవటం మంచిది. తిరుమల కొండల పరిధిలోకి రాదని, తిరుమల రెండు కొండల పరిధిలోకి రాదని, మూడో కొండ పరిధిలోకి వస్తుంది కాబట్టి పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని రెండు వేల ఐదులో బాబు తన అనుచరుడైన జయచంద్ర నాయుడు అనే వ్యక్తి చేత G O number one seven eight four, G O number one six zero five quote చేస్తూ కోర్టులో కేసు వేశారు. అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి ధార్మిక క్షేత్రంలో ఎన్నికలు నిర్వహించకూడదని తిరుమల పరిధిని రెండు కొండల నుంచి ఏడు కొండలకు మార్చుతూ జీవో ఏడు నాలుగు ఆరు ఇచ్చారు. తిరుమలలో అన్యమత ప్రచారాన్ని నిషేధిస్తూ రాజశేఖర రెడ్డి కాలంలోనే చట్టం తీసుకువచ్చారు. రెండు వేల పది ఇరవై మధ్యకాలంలో నేపాల్ మీదుగా చైనాకు ఎర్రచందనం అక్రమంగా రవాణా జరిగిందని, నూట డెబ్భై మూడు టన్నులు పట్టుకున్నామని నేపాల్ ప్రభుత్వం ప్రకటించింది అని కూడా బండి సంజయ్ గారు అన్నారా. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మధ్య ఉన్నది చంద్రబాబు సర్కారేనని, అందులో బీజేపీ పాత్ర కూడా ఉన్నదని మర్చిపోతే ఎలాగా? పోలవరాన్ని ఏటీఎం లాగా బాబు వాడుకున్నాడు అని అప్పటి ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు కదా. అసలు జాతీయ ప్రాజెక్టుగా నిర్మించాల్సిన ఈ ప్రాజెక్టును ఎందుకు చంద్రబాబుకు అప్పగించారు? ఏమే అంటే కాంట్రాక్టర్లు ఇచ్చే ముడుపుల్లో కేవలం అది చంద్రబాబుకే చెందిందా, మరి ఢిల్లీ పెద్దలకు కూడా ఏమైనా చెందిందా మనకు తెలియదు. వాస్తవాలు తెలియకుండా మాట్లాడటం బాగుండదు. అయితే ప్రజల్లో ఏటీఎం ఒక టీడీపీకే కాదు బీజేపీకి కూడా ఏటీఎంగా మారిందన్న అనుమానాలు కొన్ని ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టును ఎటు ముందుకెళ్లకుండా వెనక్కి వెళ్లకుండా దాన్ని ఇది బురదలో దున్నపోతులాగా తయారు చేసిన ఘనులు ఎవరు, ఘనాపాటీలు ఎవరు? కేంద్రంలో బీజేపీలో అధికారంలో ఉన్న ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ప్రభుత్వము, టీడీపీ అండ్ బీజేపీ కలిసి ఏర్పాటు చేసిన ప్రభుత్వము ఆ ప్రాజెక్టును కొంతకాలం నిద్రపుచ్చటం, సుషుప్తావస్థలో ఉంచడం, తర్వాత హడావిడి చేయటము, నిధులు సకాలంలో సరే ఇవ్వకపోవటము, ప్లస్ అసలు కేంద్రం చేపట్టాల్సిన ప్రాజెక్టు రాష్ట్రానికి అప్పగించడం, చంద్రబాబు నాయుడు అవినీతికి చిరునామా, అసమర్థతకు చిరునామా అని తెలిసినప్పటికీ అతనికే అప్పగించడం, ఇవన్నీ కూడా కొంచెము చాలామందిలో చాలా అనుమానాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ అనుమానాలన్నీ ప్రశ్నిస్తారు కాబట్టి తిరుపతి లడ్డూలో తమ మిత్రుడు చంద్రబాబు ఇరుక్కుపోయాడు కాబట్టి ఆ వివాదంలో ఆయనను రక్షించడానికి బండి సంజయ్ గారు మొండి వాదనలు చేస్తూ ఏదో ఏడు కొండలను రెండు కొండలు చేయాలనుకున్నారు, ఎర్రచందనం ఎవరో ఎగుమతి చేశారు ఫలానా వారు అని, అంటే చంద్రబాబు నుంచి కొన్ని పాఠాలు నేర్చుకున్నట్టుంది. అందుకని గాలిలో వదులుతుంటారు, వాస్తవాలు ఏమీ తెలియకుండా. బాబు అవినీతి పరుడని రెండు వేల సంవత్సరంలో కమల వికాసం పేరిట బీజేపీ శ్వేతపత్రం విడుదల చేయలేదా? ఆ విషయం చాలామందికి గుర్తుండే ఉంటుంది. నా దగ్గర నా లైబ్రరీలో కాపీ కూడా ఉన్నది. అంటే ఇటువంటి పార్టీ అంటే తన మిత్రులను మారుస్తుంది, తన మిత్రులను వదిలేసుకుంటుంది, ఎవరినైనా వెన్నుపోటు పొడుస్తుంది, ఏ మాటలు పడితే అంటే ప్రజల్లో ద్వేషాన్ని రెచ్చగొడుతుంది, మతాన్ని రాజకీయాల్లో ఉపయోగిస్తుంది, రాజ్యాంగాన్ని గౌరవించదు. అటువంటి పార్టీకి నాయకత్వం వహిస్తున్న కేంద్రంలో కీలక పదవిలో ఉన్న బండి సంజయ్ గారు మాట్లాడేటప్పుడు కొంచెం మరింత సంయమనంతో ఉంటే బాగుంటుందేమో ఆలోచించాలి.